హాయ్, ఇది మీకు తెలుసా? మన భారతదేశంలో చిన్నపిల్లలు అరవై తొమ్మిది శాతం అనేది రక్తహీనతతో బాధపడుతున్నారు. పెద్దవాళ్ళలో యాభై తొమ్మిది శాతం మంది రక్తహీనతతో బాధపడుతున్నారు. సో ఈరోజు రక్తహీనత గల కారణాలు ఏంటి, ఎందుకు వస్తుంది, దాని మూలంగా మనకి శరీరంలో ఆరోగ్యం మీద ఏ ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, దాన్ని మనం ఎలా కనుగొనాలి, దాన్ని ఎలా నివారించాలి, అంతేకాకుండా దాని ట్రీట్మెంట్ ఎలా చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. చిన్నపిల్లల్లో మరియు స్త్రీలలో ఈ రక్తహీనత అనేది ఎక్కువ చూస్తాం. సో ఈ మధ్య కాలంలో పురుషుల్లో కూడా ఈ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గటం అనేది చాలా మందిలో అబ్జర్వ్ చేస్తున్నాం. ఈ హిమోగ్లోబిన్ మేల్స్లో అయితే పదమూడు నుంచి పద్నాలుగు గ్రాములు పర్ డెసిలీటర్ అనేది ఉండాలి. స్త్రీలలో అయితే కనుక eleven to twelve grams per decilitre అనేది ఉండాలి. సో దీనికన్నా తక్కువ వాల్యూ ఎక్కడైనా ఉంటే కనుక దాన్ని మనం anemia కింద మనం కన్సిడర్ చేయొచ్చు. సో ఈ రక్తహీనతల కారణాలు మన భారతదేశంలో మొట్టమొదటి కారణం ఏంటంటే ఫుడ్ అండ్ న్యూట్రిషన్. సో మనం తీసుకునే ఆహారంలో సరైన పోషక పదార్థాలు లేకపోవటం, సరైన విటమిన్స్ లేకపోవటం, ప్రోటీన్ ఎనర్జీ మాల్ న్యూట్రిషన్. ఈ చిన్నపిల్లల్లో ఎక్కువ anemia ఎందుకు వస్తుందంటే వాళ్ళకు తగినంత ప్రోటీన్ కానీ ఈ పోషక పదార్థాలు కానీ లేకపోవటం అనేది జరుగుతుంది. సో anemia మెయిన్ కారణం, ముందుల కారణాలు ఏంటంటే ఆహారంలో విటమిన్ బి ట్వెల్వ్ లోపించడం కానీ, ఐరన్ లోపించడము, ఫోలిక్ యాసిడ్ అనేది తక్కువ ఉండటం, ప్రోటీన్ అనేది మనం తీసుకునే ఆహారంలో చాలా తక్కువ ఉండటం మెయిన్ ఇవి అన్నమాట కారణాలు. సో ఈ రకరకాల డిసీజెస్లో కూడా ఈ బ్లడ్ పర్సంటేజ్ అనేది తగ్గుతుంది. ముఖ్యంగా ఆహారం నుంచే మనకి హిమోగ్లోబిన్ అనేది ఫామ్ అవుతుంది, బ్లడ్ పర్సంటేజ్ అనేది బిల్డప్ అవటం అనేది జరుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే anemia ఉందో ఆ పేషెంట్కి ఎటువంటి సిమ్టమ్స్ అనేవి మనం కనుగొంటాం, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుంది అనేది జస్ట్ బ్రీఫ్ చేస్తాను. సో ఈ anemia ఉండటం మూలాన కాళ్ళు వాపులు అనేవి వస్తుంటాయి. అంతేకాకుండా ఈజీగా అలసిపోతుంటారు, అంటే ఈజీ ఫెటిగబిలిటీ అంటారు. సో ఏ పని వాళ్ళకి చేయాలనిపించదు, విపరీతమైన నీరసము నిస్సత్తువకి గురవుతుంటారు. సో గుండె కూడా చాలా వేగంగా కొట్టుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. సో ఈ anemia మూలంగా మజిల్స్ కూడా చాలా వీక్గా అనేది ఉంటాయి. సో వాళ్ళ ఆక్సిజన్ బ్రీతింగ్ కూడా కొంచెం చిన్న పని చేసినా కూడా అలసిపోయినట్టు రొప్పుతున్నట్టు ఉంటూ ఉంటారు అనమాట. సో ఈ anemia ఉన్న వాళ్ళలో ప్రారంభ దశలో మనం ఇటువంటివి కనుక్కోవటం కనుక్కోవచ్చు అనమాట. సో ఈ anemia ఉందని ఎలా తెలుసుకుంటామంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్లో మన హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది తెలుస్తుంది. అంతేకాకుండా పెరిఫరల్ స్మియర్ టెస్ట్లో కూడా మన హిమోగ్లోబిన్ ఎంత అనేది తెలుస్తుంది. సో రీసెంట్గా ఐరన్ ప్రొఫైల్స్ అనేవి వస్తున్నాయి అనమాట. So serum ferritin, serum iron concentration, serum transferrin levels ఇవన్నీ కూడా వీటన్ని చూసుకొని anemia గల కారణం ఏంటనేది నిర్ధారిస్తారు. సో ఈ anemia బాగా ఎందుకు వస్తుంది, మనం ఇందాక చెప్పుకున్న కారణం కామనెస్ట్ కాజెస్ ఐరన్ డెఫిషియన్సీ ఒకటి, so protein energy mall nutrition ఒకటి, విటమిన్ డెఫిషియన్సీ ఒకటి. సో ఇంకా చాలా రకాల కారణాలు ఉంటాయి. సో ఆరోగ్యంగా కనిపిస్తున్నారు అప్పటిదాకా, సో వాళ్ళకి సడన్గా హిమోగ్లోబిన్ డ్రాప్ అవుతుందంటే లోపల ఏమన్నా ఈ లింఫోమాస్ కానీ, లుకీమియాస్ కానీ, క్యాన్సర్స్ కానీ ఉండుండొచ్చు, కానీ ఇది రేరు. అంతేకాకుండా లివర్ డిసీజ్లో కానీ, కిడ్నీ డిసీజ్లో కానీ, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా కానీ, సో ఈ బీ ట్వెల్వ్ ఫోలేట్ డెఫిషియన్సీ ఇట్లా ఉన్న వాళ్ళలో కూడా హిమోగ్లోబిన్ అనేది తగ్గిపోతుంది. ఓకే, యాక్సిడెంట్ జరిగింది, బ్లడ్ లాస్ జరిగింది, సో ఆ బ్లడ్ లాస్ బ్లడ్ పోయినప్పుడు వాళ్ళలో కూడా హిమోగ్లోబిన్ అక్యూట్ బ్లడ్ లాస్లో కూడా హిమోగ్లోబిన్ లెవెల్స్ డ్రాప్ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా కొన్ని chronic diseases like systemic lupus erythematosus అంటే కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ అంటారు, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అంటారు. సో వీటి మూలంగా కూడా ఆర్బీసీ డిస్ట్రాయ్ అవుతాయి. ఒక్కొక్కసారి స్ప్లీన్ అనేది బాగా పెరిగి అది ఆర్బీసీ అనేది ఎక్కువ డిస్ట్రాయ్ చేస్తుంది. సో దీని మూలంగా కూడా anemia అనేది వస్తుంది. ఒక్కొక్కసారి జెంట్స్లో విసరల్ కార్సినోమా అంటే ప్రోస్టేట్ క్యాన్సర్లు కానీ, కోలోరెక్టల్ క్యాన్సర్స్ కానీ, ఇలాంటి క్యాన్సర్స్ ఉన్నప్పుడు వాళ్ళలో క్రానిక్ బ్లడ్ లాస్ అంటే మోషన్లో బ్లడ్ వెళ్ళిపోవటం, లేదు హిమరాయిడ్స్లో కానీ, లేదు ఈసోఫేజియల్ వేరిసిస్, లివర్ సిరోసిస్ ఉన్న వాళ్ళలో ఈ మన వామిటింగ్తో పాటు బ్లడ్ అనేది బయటకు వచ్చేయడం జరుగుతుంది. సో అప్పుడు కూడా హిమోగ్లోబిన్ పర్సెంట్ అనేది తగ్గుతుంది. సో ఇవన్నీ కామనెస్ట్ కారణాలు అనమాట. సో ఈ బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు మనం ఇమీడియట్గా వాటిని రీప్లేస్ చేయాలి. అంటే అక్యూట్ కండిషన్లో సమ్ యాక్సిడెంట్ అయింది, హిమోగ్లోబిన్ బాగా తగ్గిపోయినప్పుడు మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఒకటే ప్రత్యామ్నాయం. క్రానిక్ బ్లడ్ లాస్ అంటే వాళ్ళకి ఫస్ట్ ఐరన్ సప్లిమెంటేషన్ ఇవ్వాలి, ఫోలిక్ యాసిడ్ ఇవ్వాలి, విటమిన్ బి ట్వెల్వ్ అనేది డెఫిషియన్సీ ఉంటే విటమిన్ బి ట్వెల్వ్ కూడా సప్లిమెంట్ చేయాలి. ప్రోటీన్ ఫుడ్ అనేది బాగా తీసుకోవాలి, అంటే తృణధాన్యాలు, పప్పులు, వీటిలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా జాగిరి, మనం తినే బెల్లం కూడా ఐరన్ యొక్క రిచ్ సోర్స్ అనమాట. సో ఈ ఐరన్ బాగా ఉండే ఆకుకూరలు వీటిలో కూడా ఐరన్ కంటెంట్ చాలా బాగా ఉంటుంది. అంతేకాకుండా basic disease, suppose liver disease ఉంది, కిడ్నీ డిసీజ్ ఉంది, సో దానికి తగ్గట్టు మనం హిమోగ్లోబిన్ పెంపొందించడానికి రకరకాల మెడిసిన్ అనేది ఉంటుంది. సో బేసికల్గా మన స్క్రీనింగ్, ఇంకోటి వామ్ ఇన్ఫెస్టేషన్. సో నులిపురుగులు పేగుల్లో ఉన్నా కూడా మన భారతదేశంలో ఇది కూడా ఒక కామనెస్ట్ కాదు. నులిపురుగులు ఉండటం మూలాన అవి మనం తీసుకునే ఆహారంలో ఉన్న ఐరన్, ప్రోటీన్ అది తినేస్తూ ఉంటాయి. సో దాని మూలం కూడా మనకి ఐరన్ కంటెంట్ అనేది తగ్గుద్ది, హిమోగ్లోబిన్ అనేది తగ్గుద్ది. సో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా ఎవ్రీ ఇయర్ డీవార్మింగ్ అంటే నులిపురుగులు చనిపోవడానికి టాబ్లెట్స్ అనేది వీక్లీ వన్స్ టూ టాబ్లెట్స్ అనేది తీసుకోవటం వలన ఈ నులిపురుగుల బారి నుంచి మనం రక్షింపబడతాం. అంతేకాకుండా ఐరన్ లెవెల్స్, ఐరన్ సప్లిమెంటేషన్స్ అవన్నీ కూడా ఇస్తూ ఉండాలి. సో ఈ బాగా anemia ని మనం ట్రీట్ చేయకపోతే ఏమవుతుందంటే మనిషి ఎప్పుడు అలా నిస్సత్తుగానే ఉంటాడు, కాళ్ళనే వాస్తుంటాయి, హార్ట్ ఫెయిల్యూర్ కూడా వెళ్తారు, ఊపిరి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఈ anemia మూలంగా బాగా అంటే మూడు గ్రాములు నాలుగు గ్రాములు హిమోగ్లోబిన్ బాగా తగ్గి వచ్చేస్తే లివర్లో క్లాట్స్ అనేవి వస్తాయి, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ అంటే రక్త ప్రసరణ లేకపోవటం వలన కాళ్ళకు కూడా రక్త ప్రసరణ లేదు. ఈ anemia డయాబెటిక్ పేషెంట్స్ వీళ్ళందరూ కూడా రక్త ప్రసరణ చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా చాలా బాగుండాలి, లేకపోతే కాళ్ళలో వేలు పాడైపోవటం, వేలు కుళ్ళిపోవటం, గ్యాంగ్రీన్ అవటం, ఇట్లాంటి సమస్యలన్నీ ఎదుర్కొంటూ ఉంటారు అనమాట. సో ఫీమేల్స్లో కామన్స్ కాదు మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్. సో చాలామందికి ఈ పీరియడ్స్లో బ్లీడింగ్ అనేది ఎక్కువ వెళ్ళి బ్లడ్ లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళ ఫైబ్రాయిడ్స్ కానీ, సో ఇంకేమన్నా క్యాన్సర్స్ కూడా అలా కూడా ఉన్నా కూడా ఈ బ్లీడింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది కూడా ఒకటి మనం చూసుకోవాలి. ఇంకోటి ఫిజియలాజికల్ కాజ్ అంటే ప్రెగ్నెన్సీ. సో కామన్గా ప్రెగ్నెన్సీలో కూడా ఈ ఫీమేల్స్కి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో అప్పుడు కూడా గైనకాలజిస్ట్ని సంప్రదించి తగిన విధంగా iron supplementations, folic acid supplementations అనేవి తీసుకుంటూ ఉండాలి. సో మీకు అర్థమైంది కదా. సో anemia అనేది చాలా డ్రెడ్ఫుల్ కండిషన్, అంటే మనం ట్రీట్ చేయకపోతే కనుక చాలా సీరియస్గా ప్రమాదానికి దారితీయవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా వన్స్ ఇన్ సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ హిమోగ్లోబిన్ పర్సెంట్ అనేది చెక్ చేయించుకోవాలి. దాని ప్రకారం మనం టాబ్లెట్స్ వాడుకోవటం లేదా ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలనేది డాక్టర్ మీకు తగిన సజెషన్స్ అని ఇస్తారు. So don't neglect anemia, it can be dreadful also. Thank you.